నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
కాంగ్రెస్ పార్టీ నూతన అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేసి పదవి బాధ్యతలు చేపట్టిన కొత్త కాపు శివారెడ్డి. వనపర్తి జిల్లా కాంగ్రెస్ పార్టీ నూతన అధ్యక్ష ప్రమాణ స్వీకారం చేసి పదవి బాధ్యతలు స్వీకరిస్తున్న తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ కొత్త కాపు శివసేనారెడ్డి వనపర్తి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి ర్యాలీలో పాల్గొని రాజీవ్ గాంధీ విగ్రహం మరియు అంబేద్కర్ విగ్రహం మరియు ఇందిరా పార్క్ వద్ద ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి దాచా లక్ష్మయ్య ఫంక్షన్ హాల్లో సమావేశ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు శివసేనారెడ్డి, మంత్రి జూపల్లి కృష్ణారావు, వాకిటి శ్రీహరి, ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి, కాంగ్రెస్ యువజన సంఘం నాయకులు, బ్లాక్ కాంగ్రెస్ నాయకులు, ఎస్సీ, బీసీ, మైనార్టీ సెల్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరూ పాల్గొన్నారు. Reporting by S R seven T V news reporter Wanaparthy జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి.
ఎమ్మెల్యే గారితో, శాసనసభ్యులతో మాట్లాడి ఆ తర్వాత ఏం చేయాలో దాన్ని సావధానంగా చేద్దాం. దయచేసి బహిరంగంగా ఎవరైనా ఏదైనా పార్టీ గురించి కానీ, ఎమ్మెల్యేల గురించి కానీ, పార్టీ నాయకుల గురించి కానీ ఎవరైనా మాట్లాడితే మాత్రం నిర్మోహంగా వెంటనే బహిష్కరించబడుతుంది. మన నాయకులను ఎవరైనా ఆపోజిట్ పార్టీ వాళ్ళు తిడితే ప్రతి మండలం నుంచి మూకుమ్మడిగా దాడి చేయాల్సిన బాధ్యత కూడా కార్యకర్తలు అని మీ అందరికీ తెలియజేస్తాను. మీరు ఆ విధంగా మీరు దుంకండి. మీకు ఎంత కష్టమైనా ఎవరైనా మీ మీదకి వస్తే అవసరమైతే ఎంత దూరం రావడానికి నేను సిద్ధంగా ఉన్నాను మీ అందరికీ మాటిస్తున్నా. కార్యకర్తకు చిన్న గీత పడ్డ ఎవరైనా వాళ్ళు తోలీసులు కాదు, మనం తొక్కతోలు రెండు కలిపి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను మీ అందరికీ మాటిస్తున్నా. బరాబర్ మీరు ఏం చెప్పినా కానీ న్యాయంగా పోదాం. ఖచ్చితంగా ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన రాజ్యాంగం ప్రకారం పోదాం. ఖచ్చితంగా మీకు ఎటువంటి న్యాయం చేయడానికైనా మేము సిద్ధంగా ఉన్నామని మీ అందరికీ తెలియజేస్తూ మరొక్కసారి సర్పంచులకు, ఉప సర్పంచుల, వార్డు మెంబర్లకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్, జై భారత్.
అక్కడున్న అక్కడ పెద్దలు హనుమంతన్న గారికి, మా పెద్దలు జూపల్లి కృష్ణారావు గారికి, స్థానిక శాసనసభ్యులు మేఘనకు, సంధ్యమ్మకు, యాదయ్యకు, మల్లయ్యకు, మార్కెట్ కమిటీ చైర్మన్ రేవంతన్నకు, సీనన్నకు, రాజేంద్ర ప్రసాద్ అన్నకు, అదే మాదిరిగా శంకర్ ప్రసాద్ అన్నకు, ధనలక్ష్మమ్మకి, వేదిక మీద ప్రతి ఒక్కరి పేరు పెట్టి పిలవగలుగుతా. అందరికీ కూడా వేదిక మీద ఉన్నోళ్లకు, వేదిక ముందున్న వాళ్ళకు, మీరందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. సౌండ్ పెంచా తమ్ముడు. సోదరులారా, మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, మీరు మర్చిపోతా ఉన్నారు. వనపర్తిలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది అనే దానికి నిదర్శనమే మీ సోదరుడు మెగారెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకున్నారు. కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది అనే దానికి నిదర్శనమే.
చిన్నారెడ్డి గారిని ప్లానింగ్ కమిటీ వైస్ చైర్మన్ చేసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందన్న నిదర్శనమే శివసేన రెడ్డి గారికి స్పోర్ట్స్ చైర్మన్ తీసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందన్న నిదర్శనమే ఈ రోజు నూట నలభై మూడు మందిలో తొంభై మంది సర్పంచులను గెలిపించుకున్నారు. కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది అన్న నిదర్శనమే పార్లమెంట్ సభ్యుని గెలిపించుకున్నారు. అందరికి కూడా ఒక దేవుడు ఉంటే మీకు ఇప్పుడు శివసేనలకు అంతే ముగ్గురు దేవుళ్ళు, విష్ణు ఈశ్వర బ్రహ్మలాగా చిన్నన్న మేఘన్న శివన్న. నాకు అర్థమే కావట్లేదు. ఒక విషయం కాంగ్రెస్ పార్టీ కార్యకర్త గుర్తుపెట్టుకొని నడుచుకోవాల్సిన అవసరం ఉంది. నేను కూడా తొంభై ఐదులో వార్డు మెంబర్ని కాంగ్రెస్ కంచే, రెండు వేల ఒకటిలో సర్పంచ్ని కాంగ్రెస్ కంచే, రెండు వేల ఆరులో ఎంపీటీసీ నా భార్య.
చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, అవన్నీ సర్దుకపోతాయి. దానికి సహకరించిన అందరూ ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలందరూ మళ్ళొక్కసారి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మొన్న మన ఎలక్షన్లు చేసుకున్నాం. ఆ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ గౌరవ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనం అప్పుడు ఎలక్షన్ల కంటే ముందు చాలా విషయాలు అప్పుడున్న పిసిసి అధ్యక్షులుగా ఆయన కొన్ని గ్యారంటీలు మన కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ గ్యారంటీలు పెట్టి ఎలక్షన్స్ పోయినాం. నవంబర్ ముప్పై టూ థౌజండ్ ట్వంటీ త్రీ మీరందరూ కాంగ్రెస్ జెండా మోసి ఇక్కడ కూర్చున్న మీరందరూ ఒక్కొక్కరు ఒక సైనికుల్లాగా కాంగ్రెస్ జెండా మోసి నవంబర్ ముప్పై తారీఖు నాడు చేయి గుర్తు మీద గుర్తుగా గుద్దితే మనందరం కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులందరూ అసెంబ్లీ పోయిండ్రు. బీఆర్ఎస్ పార్టీ కారు తుక్కు తుక్కు తుక్కై అది సెట్ పోయింది. దాని తర్వాత పార్లమెంట్ ఎలక్షన్ లో వాళ్ళ గుండు సున్నా ఇచ్చినాం. దాని తర్వాత మన సర్పంచ్ ఎలక్షన్ లో మళ్ళా టూ థర్డ్ మెజారిటీతో మనం గెలిచి వాళ్ళకు బుద్ధి వచ్చేటట్లు చేసినాం. అయినా కూడా వాళ్ళు మారట్లే. వాళ్ళు ఇంకా నిన్న మొన్న ఆయన వచ్చి తోలు తీస్తా అది తీస్తా ఏవో మాట్లాడుతున్నారు. ఆయనతో పాటు ఒక మెంటల్ ఆయన కొడుకు మాట్లాడుతున్నాడు. వాళ్ళకు మెంటల్ ఎక్కింది. ఇంట్లో సొంతం చెల్లి బయటకు వచ్చి బండ బూతులు తిడుతుంటే మీరు దయ్యాలు భూతాలు మీరందరూ మా నాయన చుట్టుముట్టున్న వాళ్ళందరూ లంగలు దొంగలు కబ్జాదారులు అన్ని కాళేశ్వరంలో ఇంకోదన్న తిన్నారని ఆమె చెప్తుంటే ఆమెకు సమాధానం చెప్పలేక మన మీద మాట్లాడతారు. ఆ సన్యాసులకు, అక్కడున్న సన్యాసులకు, ఇక్కడున్న సన్యాసులకు వనపర్తిలో మొత్తం తెలంగాణలో మేమే భూతత్వం అభివృద్ధి చేసినామంటారు, వనపర్తిలో అభివృద్ధి చేసిన అంటారు. నిజంగా చేసిందా వనపర్తిలో? వనపర్తి నుంచి కొత్తకోటకు రోడ్ లేదా? వనపర్తి నుంచి పెబ్బేరుకు రోడ్ లేదా? వనపర్తి నుంచి బిజినపల్లికి రోడ్ లేదా? మన ఊర్లలో నీళ్ళ ట్యాంకులు లేకుండేనా? గ్రామ పంచాయతీలు లేకుండేనా? మనం ఏం అన్నం తినకుండానే మొత్తం ఆయన వచ్చినాకనే మనకు నేర్పిండా? అవునా? ఏమన్నారు?
ఏం లేదు కదా. మొత్తం ఒక గ్రామం ఉందంటే ఆ గ్రామంలో ఒక కాలనీ ఉందంటే అది ఇందిరమ్మ కాలనీ. అక్కడ వాటర్ ట్యాంకులు కానీ, అక్కడ కాలనీలు కానీ, ఇల్లు కానీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది. దాని తర్వాత మన పార్టీ వచ్చిన తర్వాత మనం ఇచ్చిన గ్యారంటీలో ఒక్కొక్కటి అన్ని చేసినాం. అవన్నీ మన గౌరవ పెద్దలు చెప్తారు. అవన్నీ చేసినందుకే మన కాంగ్రెస్ పార్టీని, మన అభ్యర్థులను మన ప్రజలందరూ దీవించి ఆశీర్వదించి అవన్నీ చేస్తున్నారు. అది కాకుండా మన మహబూబ్నగర్ జిల్లాలో ఎక్కడ కేఎల్ఐ కానీ ఇంకెక్కడ నెట్టెంపాడు కానీ మన వనపర్తికి వస్తే ప్యాకేజ్ నెంబర్.